సార్ మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలోని కేసీఆర్ సార్ ప్రభుత్వంలో మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి ఐదు వందల అరవై మందికి వచ్చినాయి సార్ ఆ రోజే పట్టాలు కూడా అని చెప్పి ఎవరిళ్లలో వాళ్ళు వెళ్ళండి ఇస్తామని చెప్పి ఆరుగురికి అయితే ఇవ్వడం జరిగింది అయితే మేము మాకు రేపిస్తారు లేకపోతే వచ్చే నెల ఇస్తారు ఒక సంవత్సరం ఆగిస్తారు సరే వేరే పండుగ వచ్చినప్పుడు ఇస్తారు అని చెప్పి నేను మేమైతే చాలా ఎదురు చూస్తున్నాం సార్ అయితే ప్రతిసారి కూడా మేము వెళ్ళి ఎట్లనే మా మా బాధలు మా ఇబ్బందులు మేము కిరాయిలు కట్టుకోలేక మా కష్టాలు మేము తట్టుకోలేక ఇంటికి ఉన్న ఇంట్లో కిరాయి ఉన్నోళ్ళతో మేము ఇది కాలేక ఏం చేయాలో అర్థం కాక వచ్చి ప్రతిసారి ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేయడం పోలీసు వాళ్ళు రావడం ఇక్కడ నుంచి మేము అటు ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళడం అక్కడ నుంచి మళ్ళీ సూర్యాపేట కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మెమోరీ ఇవ్వడం జరిగింది సార్ అక్కడికి వెళ్ళి సూర్యాపేటలో ఇస్తే వన్ మంత్ ఆగిన తర్వాత మేము మీ మీకు ఇస్తాం అమ్మ కంప్లైంట్ కంప్లీట్ చేసి అని చెప్పి చెప్పారు సార్ నెక్స్ట్ మళ్ళీ ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళాం అక్కడ రెండు నెలల్లో మీకు కంప్లైంట్ చేస్తాం అంటే కట్టిస్తాం అమ్మా అని చెప్పి చెప్పారు ఎన్ని సో ఎన్ని రోజుల నుంచి ఇప్పటికీ ఆరు నెలలు అవుతుంది సార్ మేము అక్కడికి వెళ్ళి ఆరు నెలలు అవుతున్నా కానీ ఇంతవరకు మా డబుల్ బెడ్రూమ్స్ లేదు సార్ ఎక్కడైనా కానీ దయచేసి అసలు మాకు ఇస్తారా ఇవ్వరా సార్ మా పేదల గురించి ఒకసారి ఆలోచించండి సార్ మేము చాలా బాధలు ఇబ్బందులు పడుతున్నాం సార్ మా ఎందు దయ ఉంచి మా పట్టాలు మాకించి మా ఇల్లు మాకు ఇప్పించగలరు మేమే అంటే మా వాళ్ళు చాలా మంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది సార్ అడిగారు అంటే ఇస్తానమ్మా ఇస్తానమ్మా అని చెప్పి మేడం అయితే అంటున్నారు కానీ ఇంతవరకు అయితే ఎక్కడ కూడా ఏ పేపర్ లో కానీ ఏ న్యూస్ లో కానీ కోదల డబల్ బెడ్రూమ్ అని ముచ్చటైతే లేదు సార్ మా గురించి కొంచెం ఆలోచించండి నమస్తే అండి మాకు లేనోళ్లం అండి మాకు పనికి వెళ్తేనే మేము మాకు వెళ్ళేది ఇంటికి రాయలు కట్టుకోలేక మా పేరు మీద ఇంకా డార్ మా పేర్లు వచ్చినాయి అన్నారు మీ ఇళ్ళలకి మీరు వెళ్ళొచ్చమ్మా అని పట్టాలు పట్టాలుగా కొన్ని కొంతమందికి ఇచ్చారు మాకు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదండి మేము ఎన్నిసార్లు ధరనా చేసి ఆటో ఆఫీస్ కడికి కలెక్టర్ ఆఫీస్ కడికి పోయినా కానీ ఇస్తామంటున్నారు కానీ ఇవ్వట్లేదండి కానీ ఈ రోజు మటుకైతే ఎవరికైనా ఇచ్చినాయి ఇప్పుడు అవి దారి తీస్తే మా పేరు మీద ఇంకా వచ్చినాయి కాబట్టి ఈ రోజు అయితే మా ఇళ్లలో మేము ఉండడానికి విరణించుకున్నాము ఇంకా మేము వెళ్ళాము కరెంట్ ఉన్నా లేకపోయినా దీపం పెట్టుకొని బతికే స్థితిలో మేము ఉన్నాము మాకైతే ఇంటికి రా కట్టుకోలేక మా బొచ్చ బూడ అన్ని తీసి బయట వేస్తారు మాకు ఇస్తే సోమతగా లేదు మా పిల్లల్ని చదివించుకుంటాను కదా అంత ఆహ్లీ లేదు మేము మా కోసం మీరు సార్ వచ్చినాయి ఎందుకు మాకు ఇవ్వట్లేదు మీ రాజకీయ నాయకుల నుంచి మీరు రావట్లేదు కదా సార్ మాకు ఇస్తున్నారు మాకు దాటిస్తారు ఇచ్చారు మమ్మల్ని ఎందుకు ఇవ్వకుండా ఉంటున్నారు దయచేసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నువ్వు వచ్చిన వాళ్ళందరూ మా ఇళ్లలో మేము ఉంటున్నాము దయచేసి మమ్మల్ని క్షమించండి మీరు ఇచ్చే వరకు మేము ఆగలేము కాబట్టి మా ఇల్లు పేరు వాళ్ళందరం మా ఇళ్లలో మేము ఉంటున్నాం అండి ఆటివో గారిని కలిసాం మేము రెండు నెలలలో ఇస్తామన్నారు రెండు అంటే ఇప్పటికే ఆరు నెలలు అయింది అయినా మా మీద దయ చూపలేదు ఆటి గారు మా మీద దయ చూపలేదు పోలీసు వాళ్ళతో మమ్మల్ని నెట్ అయినా మేము సరే మాకేగా మాకేగా దాటిస్తే వచ్చి మాకేగా ఇస్తారన్న నమ్మకంతో ఉన్నాము అయినా మా వల్ల కట్టలేదు సార్ వాళ్ళకి మాకు ఏడ పళ్ళు లేవు ఇల్లు కిరాయిలు కట్టుకునే సోమతి మాకు లేదు అందుకనే మా ఇళ్లలో మేము వచ్చి ఉంటున్నాం సార్ పెద్దలకి నమస్కారం అండి మాకు మాత్రం ఇల్లు కావాలి అంతే ఏం లేదు మాకు నివాసం ఉంటేనే మేము ఉండగలుగుతాం మాకు కిరాయిలల్లా మేము కట్టలేక మేము కిరాయిలు కట్టలేక ఉంటున్నాం సచ్చినా కానీ అవతల బారేస్తారు నేను ఎన్ని రోజులు కూడా బతుకున్నాను నా ఇంటికాడికి వచ్చి నీ ఇంటి నా ఇంటికాడ నేను చస్తాను నా ఇంటి అంతవరకే నా ఇల్లు మాత్రం నా నాయకులు నాయకులు నా ఇంట్లో ఇద్దరు ఈ ఉన్నారు ఒక అమ్మాయి ఉన్నది చిన్న అమ్మాయి ఎంత లేదు ఇంతమ్మా ఇద్దరం ఏమీ లేదు ఇంట్లో సైకిల్ కాదు కదా కనీసం టీవీ కూడా మా ఇంట్లో లేదు ఏ కొన్ని స్థోమత లేదు మాకు ఎంతవరకే మాకు కావాల్సింది ఇల్లు కావాలి నీటి నీడ కావాలి ఎంతవరకే